పక్కకు మీద గుండ్లు పడరాదా మంత్రసానమ్మా. నేను తాళలేనమ్మా, నిలవలేనమ్మా మంత్రసానమ్మా. తాళలేను తల్లి. గోవిందా తమలపాకట్ల.
సరే కానీ నీ జతకు ఒక మంచి పిల్లవాడిని పిలుచుకో.
పిల్లోడు గల్ల, పెద్దోడు గల్ల?
ఎవరైనా సరే.
కూలోడు గల్ల.
కూలివాడు కావాలి. సరే, పట్టుకోవాలి.
సరేలే. బాబు గుడ్డివాడా?
ఏం బాబు?
చిన్న పని ఉంది. ఒక గంట కష్టపడితే 1.5 క్వార్టర్ తీసుకొచ్చి ఇద్దరు.
నాకు అట్లా అలవాటు లేదే.
మీ అందరినీ అడుగుతా అంటే తడా, మీ మామని అడుగుతా అంటే వాడు ఉన్నాడు చూడు మొదలా.
తెల్లగా.
నాకు అనిపిస్తుంది.
ఓనర్ వస్తుంది, మాట్లాడు పని ఇది. Security guard.
మీ అప్పయ్య ఏం పన్నాడు?
ఆ? ఆ పిల్లోడే.
అప్పయ్య, ఎవరు మీది?
మాది తప్పకుండా.
ఎవరు సార్ మీది? గుడ్డు నా సార్ మీ మొన్న నా బట్ట ఎవరు మీది? ఏయ్!
నేను నేను ముందు
ఎవరు పోయి? మళ్ళా నోట
దుబ్బుకుంటానరా.
ఎవరు మీది?
దుబ్బుకుంటా.
ఎవరు మీది? అప్పయ్య, మీదే ఊరు?
ఆ? ఇక్కడికి వచ్చేపల్లి.
నీ గిడి నీ గిడి నీ గిడి నీ గిడి.
నీరు గట్టోళ్ళ పల్లి.
సరే బాబు, మీ పేర్లు ఏం పేర్లు?
నన్ను పండు అంటాది నారాయణమ్మ.
ఆ.
వాణ్ణి పండు అంటాడు.
ఏ పందోరా?
చిన్న పండు, పెద్ద పండు.
ఓ, చిన్న పండు, పెద్ద పండు.
వెర్రి గుడ్డు నా సార్. సరే హరి, భద్రత పట్టుకోండి.
ఆ. సరే సరే.
ఆహా. అప్పయ్యా, ఏయ్, నిన్న మన ఏర్పాటు చేస్తానది.
నిలబరే.
నువ్వు
పట్టుకోండ్లా.
ఏంది పట్టుకోను?
ఏమిరా?
ఏం
నాకు ఊసిపింటి ఒక మాట అన్న చెప్పినావా?
ఏమి చెప్పలే?
పనికి పిలిచిండేది నేను.
అయితే కానీ.
నాకు ఊసిపోయినప్పుడు చెప్పాలా? ఏ ఏమనుకున్నావు?
ఏయ్,
ఆ పిల్లందే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఇది ఎవరి చేతిలో లేకుంటే అంత పరక్త కొట్టి
సరేనా? అమ్మ
గుడ్డినా కొడక మట్టంగా పట్టుకుంటే తెలదా?
నా బతికి నేను ఒక నా తాడు.
మో పట్టాను పోయి నేను చాలా పోపుతుంది పోయి బట్టాన్ని
ఒకసారి బాగా పుట్టుకొని నా తాడు పోయా. ఎవరురా?
మీరు తెలియకపోయినా
మళ్ళా
మధ్యలో భయపడి
ఎవరు ఇంటిదా?
ఇంకేనా మామ పుల్లంటే
భద్రంగా పట్టుకో దాదా. వెంకటరమణ మామ
మమ్మ ఎక్కడున్నా మమ్మ చూడు మీ ఊరికి వచ్చినానికి.
బిడ్డ బాయినా
ఏం మాటలు లేదు నాయనా, 12 ఆడబిడ్డ పుట్టింది.
ఇది ఎంత బాగుంది. బయట పెట్టుకోవాలా? బిడ్డ కంటే ముందు నువ్వు తెచ్చేట్టుకున్నావా?
అట్లా ముద్దు పెట్టుకునేది చూడైనా.
ఎట్లా?
ఆ నష్ట చూడు, ఆ కళ్ళు చూడు, ఆ మో చూడు, ఆ బాబు దగ్గర బాబు దగ్గర ఈ గుడ్లలో పోయి ఓ చూడైనా.
అత్త కళ్ళు మూతి అంగల్లా చక్కెర
ఆ కడుపు చూడు, ఆ బొగ్గులు చూడు, ఆ బెల్లం చూడు.
కడుపు బొగ్గిలి
అయ్యా యాలరా
ఏంటి అట్లా బెల్లం?
అప్పయ్యా, ఆ పొత్తు మెమ్మకి ఎవరు కారణం చేసింది?
ఎవరు అయితే ఆ పొత్తు అయితే
నేనే. వాహ ఎన్నో దఫాలు అవలా పట్టు పత్రం.
వాళ్ళ అమ్మేదమ్మా
అమ్మ కొండమ్మదేవి,
కాదా? నువ్వు సరైన మంత్రసానే.
ఏమైంది బాబు?
నేత పసిపెట్టిన కానీ నా అమ్మకు ముక్కల్లో పత్తి వేసినావా?
కాదు బాబు, తోల్లో పత్తి పెట్టేది.
ఇది ఒరిజినల్ మంత్రసాని. కూతురు పుట్టిన చోళ్ళమ్మా
ఏంటి నాయన బిడ్డ? అయ్యయ్యో
మొరగమల దగ్గర తీసుకోండి పాప.
నాయనా రే, ఎట్ట ఎడుస్తాడు బిడ్డకు లల్లాలి దుద్దు రూపటి నాయన తొట్లు కట్టి.
తొట్లు కట్టి లల్లాలి అనల్లా లల్లాలి.
ఏయ్! నాయన బిడ్డ, నా బిడ్డ కదా.
నాయనా, దూరు దూరం పట్టు పెట్ట.
జై ఇష్టమత్రమారమణ భక్తులారా, ఏమిలే ఏడోళ్ళు అడుగుతుండి. లాలి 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 లాలమ్మ లాలి.
ఆ.
లాలి పరమానంద రామ గోవింద లాలి.
అయ్యో లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలు, లాలి పరమానంద రామ గోవింద లాలు.
పుట్టరాదురా పుట్టిన తీరా.
గోవింద.
పాలుగొండ
అయ్యో పుట్టరాదోరా పుట్టినదిరా, బాబుకొండలోన బాల సిన్నమ్మ లాలు.
కదిరి దేవుని వరమున పుట్ట
గోవిందా.
కలిగిన ముత్తైదు బాల చిన్నమ్మ.
బదిరిదేవుని వరమున పుట్ట, పడగిన ముత్తైదు బాల సిన్నమ్మ లాలు.
తరిగిడ జుందరిత. నీ కుమార్తెను లోనికి తీసుకెళ్లి పరండు పెట్టవమ్మా.